GitaMadhurimalu సకామ భక్తి యొక్క ఫలం. కృష్ణ పరమాత్మ 7వ అధ్యాయం అయిన జ్ఞాన విజ్ఞాన యోగంలో రెండు రకాల భక్తుల గురించి మాట్లాడుతున్నాడు. ముందు సకామ భక్తి యొక్క లాభ నష్టాలు చెప్పాక నిష్కామ భక్తి యొక్క ఫలం చెప్తాడు. ఇప్పుడు మనం సకామ భక్తి యొక్క లాభం చూద్దాం. అది 7:22. సతయా శ్రద్ధయా యుక్తః సత్యారాధనమీహతే లభతే చ తతః కామాన్ మయైవ విహితాన్ హితాన్. 21వ శ్లోకంలో సకామ భక్తుడు ఏ దేవతకి పూజించినా కూడా శ్రద్ధగా పూజ చేయాలి. అప్పుడు ఏ దేవునికి ఏ కోరిక కోరుతూ పూజ చేసినా ఆ కోరిక తీరుతుంది అని చెప్తూ ఆ భక్తులు ఏమి కోరు అది నేను తీరుస్తాను అని చెప్పాడు. ఇప్పుడు 22లో సకామ భక్తి గురించి ఇంకా చెప్తున్నాడు. ఎప్పుడైతే ఒక దేవునికి పూజ చేస్తే ఒక కోరిక తీరుతుందో అప్పుడే ఆ దేవుణ్ణి ప్రత్యక్ష దేవుడని, పిలిస్తే పలికే దేవుడని, కలియుగ దైవం కీర్తిస్తారు భక్తులు. కానీ ఆ బిరుదులన్నీ ఒక్క దేవునికే చెందవు. కొంతమందికి ప్రత్యక్ష దైవం గురువాయూరప్ప అయితే, కొంతమందికి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి, కొంతమందికి భోళాశంకరుడు పిలిస్తే పలికే దైవం. ఒక చోటుకి వెళ్తే వారు ప్రత్యక్ష దైవంగా శ్రీనాథుణ్ణి కొలుస్తారు, జగన్నాథుణ్ణి ఇంకొక చోట కొలుస్తారు. సతయా శ్రద్ధయా యుక్తః, అటువంటి సకామ భక్తుడు శ్రద్ధతో పూజ చేస్తాడు. అతని కోరిక తీరటం వల్ల శివభక్తునికి శివుని మీద భక్తి పెరుగుతుంది, గణేష భక్తునికి గణేశుని మీద భక్తి పెరుగుతుంది. అందువల్ల ఎవరైనా గురువు దగ్గరకు వెళ్ళి మంత్రోపదేశం పొందాలంటే సాధారణంగా ఆ గురువులను ఇష్టదేవత ఎవరు అని అడిగి ఆ దేవత నామాన్నే మంత్రజపంగా ఇస్తారు. తస్య ఆరాధనం ఈహతే, ఆ దేవుని పూజ ఇంకా ఎక్కువ చేస్తారు. తత కామాన్ లభతే, ఆ భక్తి వల్ల మరిన్ని కోరికలు తీర్చుకోగలుగుతాడు. మళ్ళీ గుర్తు చేస్తున్నాడు కృష్ణ పరమాత్మ, ఆ కోరికలన్నీ ఎవరు తీరుస్తున్నారు? మయైవ విహితాన్ కామాన్, నేనే ఆ కోరికలన్నీ తీరుస్తున్నాను అంటున్నాడు. అన్ని పూజలను అందుకునేది నేనే, అన్ని ఫలితాలను ఇచ్చేది నేనే. నేనే అంటే కృష్ణ పరమాత్మ అనే సగుణాకారాన్ని తీసుకోకూడదు. ఆయన అపరిచ్ఛిన్న దేవత లేదా పూర్ణ దేవత. తక్కిన దేవతలందరూ పరిచ్ఛిన్న దేవతలలోకి వస్తారు. అందువల్ల అన్య దేవతలు భక్తులను దీవిస్తున్నారు అంటే అనంతమైన కృష్ణ పరమాత్మ వల్ల దీవిస్తున్నారు. వారు మధ్యవర్తుల లాంటి వారు. చివరికి అందుకునేది కృష్ణ పరమాత్మ. అందువల్ల ఆయనే కర్మఫలదాత కూడా.
మోక్షం కావాలంటే ఏ దేవుణ్ణి పూజించాలి? భగవద్గీత పరంగా కృష్ణ పరమాత్మను పూజించాలి. దాని బదులు మీరు దేవి భాగవతం చదువుతున్నట్టయితే మోక్షం కోసం దేవిని వేడుకోవాలి. అందువల్ల నామరూపాలను చూడకండి. ఏ నామరూపము గొప్పది కాదు, తక్కువ కాదు. లభతే చ తత కామాన్ మయైవ విహితాన్ హి తాన్ అన్నాడు. అందువలనే లభతే అన్యదేవతా భక్త లభతే అంటే తక్కిన దేవతల భక్తులకు వారి కోరికలు తప్పకుండా తీరుతాయి. కామాన్ అంటే కోరికలు తీరుతాయని కాదు, వారు కోరుకున్న వస్తువు లభ్యమవుతుంది. కామయతే ఇతి కామః. భక్తుడు ఆ దేవత తీరుస్తుంది అనుకుంటాడు, కానీ మయైవ విహితాన్ నా వల్ల దీవించబడతాడు. నేను అంటే అపరిచ్ఛిన్నమైన దేవుడను. ఇంతవరకు కృష్ణ పరమాత్మ సకామ భక్తి వల్ల కలిగే ప్రయోజనాలను వర్ణించాడు. ముందు సకామ భక్తిని మెచ్చుకుని తర్వాత దాన్ని విమర్శిస్తాడు. ఎందుకు మనం సకామ భక్తిలోనే ఉండిపోకుండా నిష్కామ భక్తికి రావాలని కృష్ణ పరమాత్మ కోరిక. ఇందులో సకామ భక్తి ప్రయోజనాలు చెప్పాడని చూసాం. ఏమిటవి? సకామ భక్తి కూడా భక్తే, అది పాపమేమీ కాదు. భగవంతుణ్ణి కోరిక కోరటంలో తప్పేం లేదు. కొంతమంది దేవుణ్ణి ఏమీ కోరకూడదు, మనకు ఏం కావాలో ఆయనకు తెలీదా అంటారు. కానీ మనకు అనేక కోరికలు ఉంటాయి. దానిలో ఏది కావాలో నిర్ణయించేది ఎవరు? మనమే నిర్ణయించుకోవాలి. భగవంతుడే నిర్ణయించాలంటే ఆయన మోక్షం ఇవ్వాలనుకోవచ్చు. నిజానికి భగవంతుడు మోక్షం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మనమేమో మోక్షం ఇప్పుడే వద్దు, ముందు ఒక పండంటి బాబును ప్రసాదించు అంటాం. లేదా నీటి ఎద్దడి ఉంటే మోక్షం ఎప్పుడన్నా కోరుకోవచ్చు, ముందు నీటి సమస్యను తీర్చు దేవుడా అంటాం. అందువల్ల మనకేం కావాలో మనమే చెప్పుకోవాలి. అందువల్లనే ప్రతి పూజ ముందు సంకల్పం ఉంటుంది. దేవుడికే తెలుసు అంటే శాస్త్రం సంకల్పాన్ని ఎందుకు ప్రవేశపెడుతుంది? అందువల్ల సకామ పూజ చేయవచ్చు, ఎంత చిన్న కోరికైనా కోరవచ్చు, తప్పే లేదు. అది కూడా మీరు కోరిన ఫలితాన్ని ఇస్తుంది పూజ సరిగా చేస్తే. కండిషన్స్ అప్లై అంటారు స్వామీజీ. పూజ సరిగా చేస్తే మీరు ఆశించిన ఫలం వస్తుంది.